హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఫ్యామిలీ అంతా కలిసి తొలి తిరుపతి వచ్చామండి. 7 వారాలు వద్దాం అనుకున్నాం అని మొక్కుకున్నాం అనమాట. అలా 4 వారాలు గడిచిపోయాయి. వాడిని చూశారు కదా, మా చిన్న సూర్యచంద్ర అనమాట. ఎక్కడైనా దేవుడు కనబడితే చాలు దండం పెట్టేస్తాడు. తనే మా సిస్టర్ అండి. తన పేరు రజని. స్కూల్లో టీచర్ కింద చేస్తుంది. పిల్లలు ఉంటే చాలు భోజనం కూడా అక్కర్లేదు. వాడు ఎక్కడా దండం పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారు కదా, అక్కడ శివాలయం గోడ మీద బొమ్మలు ఉన్నాయండి. దాటికి చూసి దండం పెట్టుకుంటున్నాడు వాడు.
హాయ్ అండి, నా పేరు చంటి. ఈ శివాలయం స్పెషల్ ఏంటంటే దీని నుంచి ఎంట్రన్స్ నుంచి కాకుండా భక్తులందరూ ఎగ్జిట్లోంచి వచ్చి దర్శనం చేసుకుంటారండి. తను మా మరదలు అలాగ ఆడుతూనే ఉంటుంది పిల్లలతోని. చూస్తున్నారు కదా, కొబ్బరికాయలు కొంటున్నారు మా ఫ్యామిలీ. మా వజ్రాలు రెండు ఆడుతున్నాయి. మా మిస్సెస్, మా వదిన, మా నాన్నగారు, అమ్మ, అన్నయ్య బయట ముందు వెళ్ళిపోయారండి దర్శనానికి. వీడిని చూసారా, ఇందాక పెట్టిన దన్నాలు సరిపోలేదు, మొక్కు సరిపోలేదు, మరి ఏం మొక్కుకున్నాడో తెలియదు, తెగ పెట్టేస్తాడు దానాలు. ఇప్పుడు చూడండి ముద్దులు పెట్టేస్తుంటాడు దేవుడికి. పెట్టేసాడు, అది పెట్టేశాడు, మళ్ళీ పెట్టేశాడు, ఇప్పుడు పరిగెడుతున్నాడు అన్నమాట. చూడండి, అప్పుడే ఈ అమ్మాయిని సంక దిగేసి పరిగెట్టేస్తాడట వీడు. చూసారు కదా, ఇప్పుడు గుళ్ళోకి ఎంటర్ అవుదాం మనం. మా మరదలు నా వెనకాల వచ్చేసింది అప్పుడే. ఇదండి ధ్వజస్తంభం టెంపుల్ లోపల చాలా ఎత్తులో ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. ఎక్కువగా పూలు గడ జల్లుతుంటారు. చూసారు కదా గుడి ప్రాంగణం అంతా ఎంత ప్రశాంతంగా విశాలంగా ఉందో. ఇక్కడ చెట్లు ఉంటాయండి. ఈ చెట్ల చుట్టూ ఇన్ని ప్రదక్షిణలు చేయాలి అని కూడా ఉంటుంది. నేను ఎప్పుడు పెద్దగా చదవలేదనుకోండి, మీరు వెళ్ళినప్పుడు మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఈ వారం చాలా ఖాళీగా ఉంది, ఎందుకో తెలీదు, చాలా ఫ్రీగా అయింది దర్శనం కూడా. గుడి ప్రాంగణం అంతా చుట్టూ వీడియో తీశాను, మీరందరూ ఇక్కడ గుడి బ్యాక్ సైడ్ కాయిన్స్ అక్కడ అంటిస్తారండి. అది దేనికి ప్రతీతి అంటే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి, అది అంటుకుంటే నెరవేరుతాయని చెప్పి అదొక నమ్మకం ఇక్కడ. మీరు వచ్చినప్పుడు ట్రై చేసి చెప్పండి, కామెంట్లో చెప్పండి మీ కోరిక నెరవేరిందో లేదో. చూసారు కదా గుడి ప్రాంగణం చుట్టూ కొన్ని వేల సంవత్సరాల చరిత్ర గల టెంపుల్ అండి ఇది. గుడి ప్రాంగణం చాలా అందంగా ఆహ్లాదంగా చూడడానికి ఎంతో ఇనసొంపుగా ఉంటుంది. ఇక్కడ తులాభారం కూడా ఉంటుందండి, చూపిస్తాను మీకు వీడియోలో కొంచెం. ఇప్పుడు మనం రివర్స్లో లోపలికి గుడి దర్శనానికి మనం ఆల్రెడీ దర్శనం చేసుకొని వచ్చేసాం బయటికి. మళ్ళీ లోపలికి వెళ్ళి ఒకసారి ట్రై చేద్దాం. ఎవరో లేరనుకో, ఖాళీగా ఉంది కాబట్టి వెళ్ళేస్తారు లోపలికి.
ఇక్కడే అండి, ఇది గర్భగుడిలోంచి బయటకు వచ్చే ఎంట్రన్స్ అన్నమాట ఇది. మనం మళ్ళీ తిరిగి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, ఆ వీడియో మీకు చూపిస్తాను. మా పిల్లలు దర్శనం చేసుకున్న వీడియో మళ్ళీ దీన్ని ఎడిట్ చేసి పెట్టాను. అంటే ఆ దర్శనం చేసుకునేటప్పుడు మాత్రం వీడియో తీనివ్వరు, అందుకని బయటకు వచ్చేసి మళ్ళీ ట్రై చేశాను వీడియో తీయడం. చాలా బాగా వచ్చింది. స్లో మోషన్లో పెట్టాను వీడియో కూడా, అందుకని అంటే క్లమ్జీగా ఉంటుందని చెప్పి వీడియో నీట్గా రావాలని చెప్పి స్లో మోషన్లో పెట్టాను. గర్భగుడి లోపల ఇదంతా దర్శనం చేసుకుని మళ్ళీ ఇంకా కొంచెం ఎదురుకు వెళ్దామని చెప్పి ట్రై చేశాను, కానీ అవ్వలేదు. అందుకని చెప్పి మళ్ళీ బయటకు వచ్చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ బేతాళ బాబు బొమ్మ కూడా ఉంటుంది. దేవుడికి పరమభక్తుడు వీరభక్తుడు వచ్చేసాడండి, పెట్టేస్తున్నాడు మళ్ళీ దానాలు. చూసారు కదా, వచ్చిన దగ్గర నుంచి భక్తుడు దండాలు పెడతానే ఉన్నాడు. మా మిస్సెస్ అయితే ఇంకా ఎక్కువ పెట్టేస్తుంది, మా మరదలు అయితే పెట్టేసుకు. ఇందాక చెప్పాను కదండి కాయిన్, మా రజనమ్మ మా అమ్మనగడు కలిపి ఒక కాయిన్ పట్టుకుని వెళ్ళి మొత్తానికి ఎలాగైతేనో దానికి అంటించేశారు. అంటించేసి ఎవరిని వాళ్ళ పాపం వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయారు, వీళ్ళు మాత్రం ముందుకెళ్ళిపోయారు. అది వచ్చేస్తున్నారు కూడా అప్పుడే అంటించేసి, వాళ్ళు ఇంకా తడుముకుంటున్నారు అక్కడ. దర్శనం చేసుకొచ్చి కూర్చున్నారండి వీళ్ళందరూనే. మన జాతికి వీడియో తీసుకుంటే వెళ్ళిపోదాం. స్టాప్ అనుకుంటే ఈవిడ కొంచెం అలా ముందుకు వెళ్ళగానే తులాభారం కనిపిస్తుంది, ఖాళీ ఉండదండి అక్కడ. ఆల్రెడీ తులాభారం ఏదో జరుగుతుంది అనుకుంటా, ఖాళీ లేదు. మనం తప్పించుకుంటూ వెళ్ళిపోదాం స్పీడ్గా, ఎందుకంటే వీడియో ఎండకు వచ్చేసింది. ఇదేంటి తులాభారం ఖాళీగా ఉంది. మనం ఎంత చాలా బిజీగా ఉంటుంది అనుకున్నాం, అంటే ఈ వారం కొంచెం రష్ తక్కువ ఉంది కదా, అందుకని ఖాళీగా ఉంది ఇక్కడ. అది అసలు ఖాళీ ఉండదు. ఇదేంటి ఎగ్జిట్. మా ఫ్యామిలీ అంతా బయటికి వెళ్ళిపోయారు. మొత్తం ప్రసాదం తినేస్తూ ఉంటారు మా వాళ్ళు. మనం కూడా బయటికి వెళ్ళిపోయి ప్రసాదం తినేద్దాం. కానీ సెన్సర్ కటింగ్లో తీసేద్దాం, అది కూడా తినేస్తుంది ఆల్రెడీ. ఇప్పుడు మా అమ్మాయి ఇదేంటి ఎగ్జిట్, వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్ ఎగ్జిట్ ఇదే అండి. అబ్బో ప్రజాసేవ దాన ధర్మాలు చేస్తుంది, డబ్బులన్నీ ఇచ్చేసుకుని తినేసేస్తానంటుందట. తర్వాత చెప్తున్నారు నాకు మా ఇంట్లో. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇలాంటి వీడియో మరిన్ని వీడియోలతో మీ ముందుకు తప్పకుండా మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ, మా ఫస్ట్ వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. Bye bye. మేము కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఆటోలో ఉన్నాం.